అయ్యా అయ్యా
అందరికీ నమస్కారాలు. ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం మన ప్రీత నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఫ్రీ పాలసీ పెట్టడం కూడా మనందరం కూడా తెలిసిన విషయం. ఎక్కడైతే రీచెస్ ఉన్నాయో ఆ నియోజకవర్గాలు ఆ ప్రాంతం వరకు ఆ డ్యూరేషన్స్ వరకు అంతా కూడా ఫ్రీగా ఇవ్వటం జరిగింది మన రాష్ట్రం అంతా కూడా. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్కి ఒక మినిమం ప్రైస్ ఒకటి పెట్టేసి దాని ప్రకారంగా అవన్నీ కూడా చేసుకుంటా మనం ఆల్రెడీ స్టార్ట్ అయ్యి అన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మనకు వచ్చే లోపల మనకి ఇసుక ఇక్కడ కానీ నూతలపాడు కొన్ని ప్లేసెస్లో ఇసుక లేకపోవటం వల్ల దాన్ని టెండర్ కాల్ఫర్ చేశారు. దగ్గర దగ్గర నవంబర్ 15వ తారీఖున అది టెండర్ కాల్ఫర్ చేస్తే ప్రభుత్వం తరపున అది డిప్పు లాటరీ సిస్టమ్ ఇవన్నీ కూడా చేస్తే దాంట్లో ఫ్యూచర్ ట్రాన్స్ కంపెనీ వాళ్ళకి ఆ రోజు లాటరీ టైంలో వాళ్ళకి రావటం జరిగింది. వాళ్ళు కూడా వచ్చిన నవంబర్ 15th నుంచి వాళ్ళ ప్రాసెస్లో ఇక్కడ 2 ఏకర్స్ తీసుకొని దీన్ని అంతా కూడా సదరం చేసి దానికి వే బ్రిడ్జ్ ఒకటి పెట్టి, ఎందుకంటే వచ్చిన ఏదైనా కూడా లారీ అవ్వచ్చు, ట్రాక్టర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, పేమెంట్ చేసి పేమెంట్ ప్రకారంగా ఒక ట్రాన్స్పరెన్సీ తీసుకెళ్ళాలి. ఇచ్చేది కూడా మనకి రిసిప్ట్ ఇచ్చి దాన్ని చేసే విధానాన్ని ఈరోజు ప్రభుత్వం నామ్స్ ఏదైతే పెట్టిందో ఆ నామ్స్ ప్రకారంగా వే బ్రిడ్జి, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా పెట్టుకున్న తర్వాత ఈ టైం అయింది. ఇవాళ ముహూర్తం అని చెప్పేసి ఈరోజు మన వాళ్ళంతా కూడా డిడి మైన్స్ రాజశేఖర్ గారు, మన కమిషనర్ గారు వెంకటకృష్ణ గారు, అదేవిధంగా మన జనసేన మన రియాజ్ గారు, మైనింగ్ ఏడి విజిలెన్స్ వీరేష్ గారు, ఇంకా వీళ్ళందరూ కూడా మన సంక్రాంతి వెంకటకృష్ణ గారు, అదేవిధంగా మన మేయర్ గారిని వీళ్ళందరూ కూడా ఈరోజు డిపార్ట్మెంట్ల వైజ్గా అందరూ కూడా వచ్చి అఫీషియల్గా లాంచ్ చేశారు. ఈరోజు ప్రతి ఒక్కరికి మన
యద్భూతం యచ్చ భవ్యం ఉతార్మతత్వద్దేశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుస్య పూరుషః పాదోస్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామతో శాసనానసనే అభి తస్మాత్ విరారజాయత విరాజో అధిపూరుషః స జాతో అచ్చరిచ్చతాం. వైష్ణవేభ్యో నమః. శుభమస్తు. నూతన వ్యాపార సంస్థ
జరుగు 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 జరగని.
వాళ్ళు లోపల పెట్టుకున్నారు ప్రారంభం. ఆ దాంట్లో ఆ వే బ్రిడ్జ్ అనేది దీనివల్ల సబ్జెక్ట్ లేదు ప్రైవేట్.
సీను ముందు తప్పలా.
కలెక్టర్ గారు ప్రోగ్రామ్ అయితే ఎవరు ఎంతసేపట్లో వస్తారు? రాంబాబు.
ఓకే, ఓకేనా?